రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్. ఈరోజు వీడియోలో మనం తెగుళ్ళ బారి నుంచి రక్షించి అదేవిధంగా అధిక దిగుబడినిచ్చేటువంటి టమోటా రకం యొక్క సీడ్స్ గురించి ఈరోజు వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. కూరగాయల సాగులో టమోటా సాగు అనేది అగ్రగామిగా ఉందని మనందరికీ తెలిసిన విషయమే. మన దేశంలోనే ఎన్నో వేల ఎకరాల్లో ఈ టమోటా అనేది సాగు చేస్తున్నారు. టమోటా మార్కెట్లో లభించే ధరల్లో హెచ్చుతగ్గులు కనిపించినప్పటికీ కూడా టమోటా పంటను సాగు చేయడానికి చాలామంది రైతులు మొగ్గు చూపుతున్నారు. టమోటా పంట తరచూ చీడపీడల బారిన పడే పంట కాబట్టి రైతులు మంచి టమోటా రకాలను ఎంపిక చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంది. దీంట్లో ఏమంటే ఫస్ట్గా రైతులు టమోటా నారు నాటుకునే ముందు మనం తీసుకోవాల్సిన సీడ్స్ ఏది అంటే ఫస్ట్గా తీసుకోవాల్సిన సీడ్స్ F1 grades. ఈ గ్రేడ్ వల్ల F1 grade tomato పైరు నాటుకోవడం వల్ల ఇది తెగుళ్ళ బారి నుండి రక్షించి అదేవిధంగా మనకు అత్యధిక దిగుబడిని కూడా ఇస్తుంది. దీంట్లో F1 గ్రేడ్లో ఒకటైనటువంటి రకం ఆర్కా రక్షక్ హైబ్రిడ్ రకం. ఈ రకం సాగు చేయడం ద్వారా రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఆర్కా రక్షక్ టమోటాను బెంగళూరులోని జాతీయ ఉద్యాన సంస్థ విడుదల చేసింది. ఈ రకం టమోటా ఏమిటంటే అధిక దిగుబడులు ఇస్తూ చీడపీడల నుంచి రక్షణ అనేది కలిగిస్తుంది. ఆర్కా రక్షక్ హైబ్రిడ్ టమోటా రైతులకు ఒక వరం వంటిది. ఈ రకం విత్తనం ఎకరానికి 25 నుంచి 30 గ్రాములు సరిపోతుంది. దీనిని ముందుగా ట్రేలో పెంచి తర్వాత పొలంలో నాటుకుంటే ఎన్నో రకాల చీడపీడల నుంచి రక్షించిన వారు అవుతాం. ఇవి ఒక్కొక్క చెట్టు నుండి 18 నుంచి 20 కేజీల వరకు దిగుబడి అనేది వస్తుంది. ఈ విధంగా ఎకరానికి సుమారు 40 నుంచి 50 టన్నుల వరకు వస్తుంది. ఈ టమోటా మిగిలిన రకాలతో పోలిస్తే ఆర్కా రక్షక్ నిల్వ సామర్థ్యం కూడా ఎక్కువగానే ఉంది. కోత కోసిన తర్వాత 15 రోజుల వరకు కాయ అనేది నిల్వ ఉంటుంది. కాబట్టి సదరు ప్రాంతాల్లో మార్కెట్లోకి కూడా సులభంగా తరలించుకోవచ్చు.
అయితే ఈ ఆర్కా రక్షక్ హైబ్రిడ్ రకం సాగు చేసే రైతులు కొన్ని రకాల మెలకువలు పాటిస్తే ఆశించిన రీతిలో నాణ్యమైన దిగుబడి పొందడానికి చాలా అవకాశాలు అయితే ఉంటాయి. మనం టమోటా సాగు చేసేది ఎలా అంటే డ్రిప్ విధానంలో సాగు చేస్తాం. దాని ద్వారా నీటిని కూడా వృధా కాకుండా తగ్గించవచ్చు. అంతేకాకుండా డ్రిప్ సహాయంతో పెట్టిగేషన్ పద్ధతి ద్వారా ఎరువులను అందించవచ్చు. దీని మూలంగా దిగుబడులు పెరుగుతాయి. టమోటాలో ఎక్కువగా వచ్చే ఎండు తెగులు, ఆకుముడత తెగులు, బ్యాక్టీరియా తెగులుని ఈ రకం సమగ్రవంతంగా తట్టుకోగలదు. ఈ విధంగా చేయడం ద్వారా టమోటా పంటలో అధిక దిగుబడి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి.